ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అరెస్టులతో ప్రతిపక్షాన్ని అణిచివేయాలనే ఉద్దేశంతో అభివృద్ధిని చేపట్టకుండా కేవలం ప్రతిపక్ష పార్టీలని అరెస్టు చేస్తే మన మనుగడ సాగుతుందని ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు అంటున్నారు. మీరు తప్పుడు కేసులతో పెట్టినంత మాత్రాన నెలనో 2 నెలల్లో తర్వాత బెయిల్ వస్తుంది. మళ్ళా ప్రజా జీవితంలో ప్రజాసేవ చేయడం అనేది ప్రజానాయకుడి యొక్క లక్షణం. అదే అందులో భాగంగానే ఈరోజు పెద్దిరెడ్డి మిధున్ రెడ్డి కుటుంబం దాదాపు 35 సంవత్సరాలుగా ప్రజాసేవలో, ప్రజా జీవితంలో ఉంది. అలాగే మా ప్రియతమ నేత మిధున్ రెడ్డి గారు దాదాపు 3 సార్లు పార్లమెంటు సభ్యుడిగా ఈరోజు చేస్తూ ఢిల్లీ నుండి గల్లీ వరకు పొట్టరి స్పీకర్ నుంచి పార్లమెంట్లో ప్రతిపక్ష నేతగా ఎన్నో పదవులు అలంకరించి ఎంతోమందికి ప్రజాసేవ చేసి ఈరోజు నిత్యం ప్రజల్లో ఉన్నటువంటి నాయకులను అరెస్ట్ చేయడం శోచనీయం. ఎందుకంటే ఈ ప్రభుత్వం అధికారం చేపట్టి నేటికి 1,75,00,000 కోట్లు అప్పు తీసుకుని వచ్చి ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం కరెంటు ఛార్జీలు, అలాగే ఫీజు రీఎంబర్స్మెంట్ లేదు, ఈరోజు ఆరోగ్యశ్రీ లేదు. ఎటువంటి ఈ పొద్దు గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు నాయుడు చెప్పిన 143 వాగ్దానాలు కాకుండా బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ఒక పథకాన్ని తీసుకొని వచ్చి ఈరోజు ప్రజలకు చెప్పి ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా చేయకుండా, ఈ రాష్ట్రంలో ఏ చిన్న అభివృద్ధి కార్యక్రమాన్ని చేయకుండా లక్షల కోట్లాది రూపాయలు అప్పు తెచ్చి ఆ నిధులు ఎక్కడికి పోతున్నాయో ఎవరికీ తెలియదు. బాబుగారు కనపడిన ప్రతి ఒక్కరికి చెప్పిన మోసాలు ఈరోజు నెరవేర్చాలనే ఒక ఉద్దేశంతో, నెరవేర్చడానికి ప్రతిపక్ష నాయకులు మమ్మల్ని ప్రశ్నిస్తారనే ఉద్దేశంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ముఖ్య నాయకుల్ని అరెస్ట్ చేస్తే ఎక్కడ కూడా అరెస్టుతో ఈ యొక్క మీ మనుగడ సాగించలేదు. ఎందుకంటే ఒకరిని అరెస్ట్ చేస్తే 100 మంది నాయకులు పుట్టుకొస్తారు, 100 మంది నాయకులు మిమ్మల్ని ప్రశ్నిస్తారు. ఎందుకంటే గ్రామ స్థాయిలో ఓటరు ఈ పొద్దు మిమ్మల్ని ప్రశ్నించే స్థాయికి వచ్చారంటే సంవత్సర కాలంలో మీరు చేసిన అరాచకాలు, అభివృద్ధిని మరిచి అరాచకాలు చేస్తున్నారు తప్ప దయవుంచి ఇప్పటికైనా అరాచకాలను మరిచి అభివృద్ధి చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే సంవత్సరం రోజులు అవుతున్నా ఎక్కడా రోడ్లు మరమ్మతు లేదు, ఫీజు రీఎంబర్స్మెంట్ లేదు, ఆరోగ్యశ్రీ లేదు, హాస్పిటల్లో మందులు లేవు, విద్యార్థులకు సరైన భోజనం లేదు, స్కూల్స్లో సరైన వసతి లేదు. ఈ పొద్దు నాడు నేడు అని ఒక కార్యక్రమాన్ని దాన్ని పోగొట్టి ఈ పొద్దు స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియాన్ని కూడా తీసేసి మీరు విద్యా వ్యవస్థను, ఆరోగ్య వ్యవస్థను అన్ని రకాలుగా అన్ని వ్యవస్థలను నాశనం చేసి ఇది ప్రశ్నిస్తారని చెప్పి మీరు అరెస్టు చేసుకుంటా పోతే ఒక గొంతు పోతే 100 గొంతులు పుట్టుకొస్తాయి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. ఖబర్దార్, రాబోయే రోజుల్లో ఈ అరెస్టులను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త ముందుండి మీ యొక్క అవినీతిని ప్రశ్నిస్తారని నేను తెలియజేస్తున్నాను.